చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి ప్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశముగా దీవెనలు లేదా బ్లెస్సింగ్స్ అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఏంటండి దీవెనలు లేదా బ్లెస్సింగ్స్? ఏమండి, ఈ భూమి మీద ఏ మనిషి అయినా దేవుణ్ణి ప్రార్థించే విషయంలో వెరీ కామన్గా అడిగేటువంటి ఒక అంశం ఏంటంటే, దేవా నన్ను దీవించు. ఏంటండి, ఎన్నో ప్రార్థనా విజ్ఞాపనలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులను గూర్చినటువంటి విజ్ఞాపనలు ఉంటాయి. ఏమున్నప్పటికీ కూడా చాలా కామన్గా ఉండేటువంటి ఆ యొక్క రిక్వైర్మెంట్ లేదా వారు అడిగేటువంటి విషయం ఏంటంటే, ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నా కుటుంబాన్ని దీవించు, ప్రభువా నా చేతి పని దీవించు, ప్రభువా నా ఇంటిని దీవించు, నేను నివాసం ఉంటున్నటువంటి నా గృహాన్ని దీవించు. ఇలాగా మనిషి దేవుణ్ణి ప్రార్థన చేసే విషయంలో దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు అని చెప్పి అడుగుతూ ఉంటాడండి. ఈరోజు అదే అంశాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. ప్రార్థన ద్వారా, కేవలము ప్రార్థన ద్వారా ఒక మనిషి దీవించబడతాడా, లేదా అంతకు మించి మనం ఏమైనా చేయాలా? మరి వాటి గురించే ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఉదాహరణకి మనం ఒక చోట నుండి మరొక చోటకి వెళ్ళాలి, ప్రయాణం చేయాలి. ఒక బస్సు మీదో ఒక ట్రైన్ మీదో ఒక చోట మరొక చోట మనం ప్రయాణం చేయాలనుకున్నప్పుడు డైరెక్ట్గా మనం బస్సు ఎక్కి లేదా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవాలండి? వెళ్ళిపోతే మనం వెళ్ళిపోతామా అంటే నో. ముందుగా మనం ఏం చేయాలండి? ఒక టికెట్ కొనుక్కోవాలి. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నామో, ఎక్కడికి రీచ్ అవ్వాలో అనే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని బట్టి ఒక టికెట్ని మనం పర్చేస్ చేయాలి. అప్పుడు ఆ టికెట్ని బేస్ చేసుకుని మనం అలౌ చేస్తారు, ఆ యొక్క జర్నీ మనం చేయగలుగుతాం. ఈరోజు మన జీవితంలో మనం దేవుని యొద్ద నుండి ఆ యొక్క ఆశీర్వాదాన్ని, ఆ యొక్క దీవెనను, ఆ యొక్క బ్లెస్సింగ్స్ని మనం పొందుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి? ఏం చేస్తే నన్ను దేవుడు దీవిస్తాడు? నేను ఎలా ఉంటే, నేను ఏ రీతిగా ఉంటే నన్ను ప్రభు అంగీకరించి మరి దీవెనలతో ఆయన యొక్క బ్లెస్సింగ్స్తో నన్ను నింపుతాడు అనేటువంటి విషయాల గురించి మనం ధ్యానించుకుందాం. హల్లెలూయా. ఏమండి, మరి బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఆనాడు దేవుడు సమస్తాన్ని సృజించిన తరువాత, అంటే ఈ భూమి మీద సకల విధములైనటువంటి ఆ యొక్క జంతువులను, ఆకాశ పక్షులను, ఆ యొక్క సముద్రపు చేపలను, ఇలా సమస్తాన్ని దేవుడు సృష్టించిన తర్వాత, నరుణ్ణి, మనిషిని దేవుడు సృష్టించిన తర్వాత మరి ఆదాము హవ్వలు ఇద్దరూ కూడా వారు విస్తరించారు. వారికి సంతానం కలిగింది. వారి యొక్క సంతానం అభివృద్ధి అయ్యి ఈ భూమి మీద విస్తరిస్తూ ఉందండి. అదే క్రమంలో మరి నరుడు ఈ భూమి మీద విస్తరిస్తున్నటువంటి క్రమంలోనే ఆ మనిషి ద్వారా పాపం కూడా ఈ భూమి మీద మరి విస్తరిస్తూ వచ్చిందండి. ఆ యొక్క వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆదికాండము 6వ అధ్యాయంలో, ఆదికాండము 6వ అధ్యాయము 6-7 చదువుకున్నట్లయితే, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. మరి నరుడు విస్తరించి ఆరంభించిన తరువాత మరి ఆ యొక్క మనుషుల ద్వారా భూమి మీద పాపం కూడా విపరీతంగా విస్తరిస్తూ వచ్చిందండి. మరి అది చూసినటువంటి దేవునికి నేను ఎందుకు మనిషిని సృష్టించానా అనేటువంటి సంతాపం ఆ రోజు కలిగింది. ఆ తర్వాత దేవుడు అనుకున్నాడు, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును.
అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను.
ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొందినను నేను. చాలండి. ఇక్కడ దేవుడు ఒక మనిషిని సృష్టించినందుకు, మనుషుల్ని ఏర్పరిచినందుకు నేను సంతాపము నొందుచున్నాను. కాబట్టి మనుషులను, మనుషులతో పాటు ఆ యొక్క జంతువులను, ఇంకా సమస్తాన్ని నేను తుడిచివేస్తాను, నేను నాశనం చేసేస్తాను అని చెప్పి దేవుడు అనుకున్నాడండి. కానీ అదే క్రమంలో దేవునికి ఒక నీతిమంతుడు కనిపించాడు. అదే సమయంలో దేవునికి ఒక యథార్థవంతుడు కనిపించాడు. అతని పేరే నోవహు. ఆ తరువాత వాక్యం మనం చదువుకున్నట్లయితే, అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అయితే యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడై.
హల్లెలూయా. మరి నోవహు యెహోవా దృష్టికి కృప పొందినవాడయ్యాడంటండి. ఎందుకండి నోవహు మరి కృప పొందాడు అని అంటే, నోవహును గురించి రెండు మాటలు రాయబడ్డాయి. అందులో మొదటిది అతని యొక్క నీతి, అతను నీతిమంతుడును. రెండవది అతని యొక్క నిందారహితమైనటువంటి ప్రవర్తన. అతడు నీతిమంతుడును, తన తరములో నిందారహితుడనై ఉండెను. అంతేకాదు, నోవహు దేవునితో కూడా నడిచినవాడు. నోవహుకున్నటువంటి ఈ యొక్క జీవితాన్ని బట్టి, తన యొక్క నిందారహితమైనటువంటి ఆ యొక్క బ్రతుకును బట్టి దేవుడు నోవహు పట్ల ఆయన కృపను చూపించాడండి.
ఆ రోజు దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి నోవహును ఏర్పరచుకున్నాడు. నోవహును తన యొక్క కుటుంబాన్ని, నోవహు నువ్వు ఒక ఓడను నిర్మించు, ఈ భూమంతటిని నేను నాశనం చేయబోతున్నాను, కానీ నిన్ను నీ కుటుంబాన్ని నేను సంరక్షిస్తాను. అంత మాత్రమే కాదు, నీ కుటుంబము ద్వారా మరలా ఈ భూమి మీదని నేను విస్తరింపజేస్తాను అని చెప్పి నోవహుకు దేవుడు వాగ్దానం చేస్తాడండి. మరి ఆ యొక్క ఓడను నోవహు నిర్మించిన తర్వాత ఆ ఓడలోనికి ఆ యొక్క జంతువులను జతలు జతలుగా కూడా దేవుడు తీసుకున్నామని చెప్తాడు. మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఆ యొక్క ఆశీర్వాదం, ఆ యొక్క బ్లెస్సింగ్ ఈ భూమి మీద ఎవరికి రానటువంటి ఆ యొక్క బ్లెస్సింగ్ నోవహు మీదకు మాత్రమే ఎందుకు వచ్చింది? నోవహు మరియు తన కుటుంబం మాత్రమే ఎందుకు రక్షింపబడింది అని అంటే, మనం జాగ్రత్తగా పరిశీలిస్తే అతని యొక్క నీతి, అతని యొక్క నిందారహితమైనటువంటి జీవితము. అంటే blessings comes through righteousness and blameless life. ఆశీర్వాదం అనేది మనం ఏ రకంగా జీవిస్తున్నాము, మనం నీతి న్యాయాలు కలిగి జీవిస్తున్నామా, నిందారహితమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామా అనే దాన్ని బట్టే మన మీదకి ఆశీర్వాదం వస్తుందండి. దానికి చక్కని ఉదాహరణ నోవహుదే కదా. ఈరోజు అలాంటి జీవితాన్ని మనం జీవించగలుగుతున్నామా? మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తేనండి, నోవహు యొక్క ఇరుగు పొరుగులను చూసి, ఆ ప్రాంత ప్రజలను చూసి, ఇంకా ఎవరినో చూసి నోవహు తన మనసును మార్చుకోలేదు. తన యొక్క ఆ యొక్క నీతిని, తన యొక్క నిందారహితమైనటువంటి జీవితాన్ని మార్చుకుని, వాళ్ళు అలా జీవిస్తున్నారు కదా, నేను కూడా నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నేను కూడా మరి పాపం చేస్తూ నాకు నచ్చినట్టుగా నేను జీవిస్తాను అని అనుకోలేదండి. అదే జీవితాన్ని దేవుడు తనకు చూపినటువంటి ఆ మార్గంలోనే అతను నమ్మకంగా వెళ్తున్నాడు. తగిన సమయం వచ్చింది. తగిన సమయం వచ్చినప్పుడు నోవహును తన యొక్క కుటుంబాన్ని దేవుడు సంరక్షించి ఆ యొక్క భూమంతా కూడా నాశనం అయిపోయినప్పటికీ కూడా దేవుడు ఆ కుటుంబాన్ని సంరక్షించాడండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? నిజంగా అలాంటి ఒక ఆశీర్వాదం మనం పొందుకోగలుగుతున్నామా? అలా మనం పొందుకోలేకపోవడానికి కారణాలు ఏవై ఉండొచ్చు అనే విషయం మనం ఆలోచించుకోవాలండి. ఈరోజు మన పక్క వాళ్ళను చూసో, లేదా మన కొలీగ్ని చూసో, లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలను చూసో, మన బంధువులను చూసో, మన స్నేహితులను చూసో, మరి వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి నేను కూడా నాకు నచ్చినట్టుగా నేను జీవిస్తాను, నేను పాపం చేస్తాను, వారు లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా లంచాలు తీసుకుంటాను, వారు అబద్ధాలు ఆడుతున్నారు కాబట్టి అవతల వ్యక్తిని మోసాలు చేస్తూ వారు బ్రతుకుతున్నారు కాబట్టి నేను కూడా అబద్ధాలు ఆడుతూ అవతల వ్యక్తిని మోసం చేస్తాను, వారు తన పొరుగువారి కీడును వారు కోరుకుంటున్నారు కాబట్టి నేను కూడా నా పొరుగువారి కీడును నేను కోరుకుంటాను అన్నట్టుగా మన పక్క వాళ్ళని, మన స్నేహితుల్ని, మన బంధువుల్ని చూసి వారిలాగే మనము ప్రవర్తిస్తే దేవుని ద్వారా మనం ఎలాంటి దీవెనలు పొందుకోలేమండి.
100 మంది కలిపి ఒక తప్పు చేస్తే ఆ తప్పు ఒప్పైపోదు. దేవుని వాక్యము ఆ రోజు ఏ విధంగా ఉందో ఈరోజు అదే విధంగా ఉందండి. కాబట్టి మన జీవితంలో మనం నీతి, మనం ఆ యొక్క మనకి దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క నీతి మార్గంలో నిందారహితమైనటువంటి జీవితాన్ని మనం జీవించగలిగితే మనం కూడా నోవహు పొందినటువంటి ఆ యొక్క దీవెనలను మనం కూడా పొందగలుగుతామండి. హల్లెలూయా. అలా కాకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే ఆ వరదలో కొట్టుకుపోయినటువంటి వారిలో ఒకరి వలె మనం ఉండిపోతామేమో. ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడండి. మరి మొదటిది ఏంటండి? Blessings comes through righteousness and blameless life. రెండవ మాటగా మనం చూసినట్లయితే బ్లెస్సింగ్స్ కమ్స్ త్రూ ఒబీడియన్స్. ఏంటండి? Blessings comes through obedience. మనం దేవునికి విధేయుడిగా లేదా విధేయురాలిగా మన జీవితంలో మనం జీవించగలుగుతున్నామా? దేవుడు మనతో చెప్తున్నటువంటి ఆయన మాటను బట్టి మనం మన జీవితాన్ని మనం జీవించగలుగుతున్నామా? లేకపోతే దేవుడు చెప్పినటువంటి ఆ మాటను పక్కన పెట్టి పెడచెవిన పెట్టి ఆయన అలాగే చెప్తాడులే, మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుదాం, మనకి నచ్చినట్లుగా మనం జీవిద్దాం అని మనం జీవిస్తున్నామా? ఏమండి, ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మన మీదకి, మన కుటుంబం మీదకి మరి ఆ యొక్క దీవెనలు, ఆ యొక్క బ్లెస్సింగ్స్ రావాలి అని అంటే దేవుని మాటకు మనం విధేయులై ఉండాలండి. దేవుడు చెప్పినట్లుగా మనం జీవించగలిగితేనే ఆ యొక్క ఆశీర్వాదం మనం పొందుకోగలుగుతాం. దానికి ఒక చక్కని ఉదాహరణగా బైబిల్ గ్రంథంలో రాజైనటువంటి సౌలు జీవితాన్ని మనం తీసుకోవచ్చు. అంతకుముందు చెప్పాను, ఆ యొక్క సౌలు రాజు అవడానికి మరి ఎలాంటి ప్రత్యేకమైన అర్హతలు లేవండి. అయినప్పటికీ కూడా దేవుడు ఆ యొక్క సౌలును ఎన్నుకుని బెన్యామీను ఆ యొక్క గోత్రంలో నుంచి ఆ యొక్క సౌలును తీసుకుని ఆ యొక్క ఇజ్రాయెల్ మీద రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడు. రాజుగా దేవుడు ఏర్పాటు చేసిన తర్వాత మరి ఒక మాట దేవుడు చెప్తాడు. అదేంటంటే, ఇజ్రాయేలీలకు మరి శత్రువులుగా ఉన్నటువంటి ఆ యొక్క అమాలేకీయులను నువ్వు నిర్మూలన చేయాలి. అందులో ఉన్నటువంటి ఆ యొక్క వృద్ధుల్నే కానీ, పసిపిల్లల్నే కానీ, పశువుల్నే కానీ వేటిని కూడా మీరు చూడొద్దు, మీరు అందరినీ నాశనం చేయండి అని చెప్పి దేవుడు ఖండితంగా ఆజ్ఞాపిస్తాడండి. ఎందుకంటే వారు పాపాత్ములు, వారిని మీరు ఖచ్చితంగా మీరు సంహరించాలని చెప్పి దేవుడు ఖండితంగా ఆజ్ఞాపిస్తాడు. మరి దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి రాజైన సౌలు తన సైన్యంతో పాటు అమాలేకీయుల మీదకు వెళ్తాడు. అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా సంహరిస్తాడు. కానీ అక్కడ బలిష్టంగా ఉన్నటువంటి ఆ యొక్క పశువులను, ఆ యొక్క ఎద్దులను, ఆ యొక్క గాడిదలను, ఆ యొక్క జంతువుల్ని తెచ్చుకుంటాడండి. బలహీనంగా ఉన్న వాటన్నిటిని చంపేసి బలంగా ఆరోగ్యంగా ఉన్న ఆ యొక్క జంతువుల్ని తనతో పాటు తీసుకొచ్చేస్తాడు.
మరి ఆ తర్వాత దేవుడు సమూయేలు ప్రవక్తతో మాట్లాడతాడు. ఏమనంటే, సౌలును రాజుగా చేసినందుకు నేను సంతాపపడుతున్నా అని చెప్పి దేవుడు చెప్తాడండి. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మాటను సౌలు వినకుండా తనకి నచ్చినట్లుగా ఆ వ్యక్తి చేస్తూ వచ్చాడు. ప్రవక్త అయినటువంటి సమూయేలు ఆ యొక్క రాజు అయినటువంటి సౌలుని అడిగినప్పుడు ఆయన అంటాడు, లేదయ్యా, నేను నా కోసం తెచ్చుకోలేదు, దేవునికి బలి ఇవ్వడం కోసం తెచ్చాను అని చెప్పి ఆ యొక్క అబద్ధాన్ని ఏదో చక్కగా దానికి డెకరేషన్ చేసి అది నిజం అన్నట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తాడండి. మరి దాన్ని బట్టి దేవునికి సంతాపాన్ని కలుగు చేస్తాడు. ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి ఆ స్థానాన్ని ఆ రాజు అయినటువంటి సౌలు కోల్పోతాడండి. దానికి ముఖ్య కారణం దేవుని మాటకు లోబడకపోవడమే. ఈరోజు దేవుడు మనతో చెప్తున్నటువంటి ఆ యొక్క మాటలకు మనం లోబడగలుగుతున్నామా? దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క మాటకు మనం విధేయులే మనం జీవించగలుగుతున్నామా? లేదా దేవుని మాట దేవునిదే, లోకం మాట లోకానిదే అన్నట్లుగా దాన్ని డివైడ్ చేసి మరి చర్చిలో ఉన్నంతసేపు లేదా ఒక ఆదివారం రోజున మరి చర్చికి రావడం, ప్రార్థన చేయడం, వాక్యం వినడంతో అక్కడ క్లోజ్ చేసేసి మిగిలినటువంటి సమయం అంతా కూడా లోకానుసారంగా జీవిస్తూ మనకు నచ్చినట్లుగా జీవించినట్లయితే మనం దేవుని ద్వారా దీవెనలను పొందుకోలేమండి. కాబట్టి ఆనాడు దేవుడు చెప్తున్నట్లుగా ఎవరైతే మరి దేవుని మాటకు లోబడతారో, దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి వారు ఇష్టపడతారో వారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఉదాహరణకి మనం బైబిల్లో ఒక మాట మనం తీసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1 and 2 verses అండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని నెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును.
ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విని యెడల
నీవు నీ దేవుడైన యెహోవా మాట విని నెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఏమండి, చదవబడినటువంటి వాక్య భాగంలో దేవుడు స్పష్టంగా రాయించాడు, నీ దేవుడైన యెహోవా మాట విని నెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి అవి నీకు ప్రాప్తించును. ఏమండి, మరి మనం అర్పించేటువంటి ఆ యొక్క బలులు, మనం ఇచ్చేటువంటి కానుకలు, వీటన్నిటికంటే కూడా దేవుని మాట విని, దేవుని మాటను విని దానికి లోబడడం అనేది దేవునికి ఎంతో ఇష్టమండి.
మనం ఏదో ఇంత కానుక ఇచ్చేసి, లేకపోతే మరి ఇంకోటి ఏదో చేసి, మరి ఇంకోటి ఏదో చేసి మనం దేవుని సంతోషపెట్టలేం. నిజంగా ఆయన సంతోషించాలి, ఆయన మనం ఆనందింపచేయాలి, ఆయన ద్వారా మనం దీవెనలు పొందుకోవాలి అని అంటే మొదట మనం దేవుని మాటను వినడం మనం నేర్చుకోవాలండి. అది ఒక్కొక్కసారి కష్టతరంగా ఉండొచ్చు, అది ఒక్కొక్కసారి లాభసాటిగా అనిపించకపోవచ్చు. అయినప్పటికీ కూడా ఎవరైతే దేవుని మాటను బట్టి వారు ముందుకెళ్తారో, ఆ యొక్క సహనాన్ని, ఆ యొక్క ఓర్పును వారు కలిగి ఉంటారో వారు తప్పక దీవించబడతారు. వారు దీవించబడడం మాత్రమే కాదు, అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా వారు ఉండగలుగుతారండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి మూడవదిగా మనం చూసినట్లయితే blessings comes when we help the needy. Blessings comes when we help the needy. అక్కరలో ఉన్న వారికి మనం సహాయం చేసినప్పుడు, మరి ఆ యొక్క పేదలకు, ఆ యొక్క బీదలకు, మరి అక్కరలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలకు మనం సహాయం చేసినప్పుడు దేవుడు మనల్ని బహుగా దీవిస్తాడండి. మనం బైబిల్లో ఒక మాట మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనమండి. Proverbs chapter 19 verse 17.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు,
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు
వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
ఆయన ప్రత్యుపకారము చేయును. ఏమండి, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడంట. ఒకవేళ మనం బీదలకి, ఆ యొక్క కష్టంలో ఉన్నటువంటి, పేదరికంలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తులకు మనం సహాయం చేయగలిగితే మనం దేవాతి దేవునికి అప్పిచ్చువారంగా ఉంటామంటండి. మరి దానికి తప్పక ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడని, ప్రత్యుత్తరం అంటే ఆ యొక్క దీవెనలను, ఆ యొక్క బ్లెస్సింగ్ మనం ఇస్తానని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరొక మాట మనం చదువుకున్నట్లయితే 22వ అధ్యాయము 9వ వచనంలో, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెననందును.
అట్టివాడు దీవెనలు.
మరి ఆ యొక్క దయా దృష్టి గలవాడు, మరి అలాంటి వ్యక్తులంగా మనం ఉండాలని, ఆ యొక్క కష్టంలో, ఆ యొక్క ఇబ్బందులు ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తులకు మనం సహాయం చేయాలని, ఆ సహాయం ద్వారా మరి దేవుడు మనల్ని దీవిస్తానని చెప్పి ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. ఈరోజు ఎంతమంది తమ్ముని వలె తమ పొరుగు వారిని ప్రేమిస్తున్నారు? ఎందుకు అడుగుతున్నానంటే ఈ ప్రశ్న, మరి ఇప్పుడున్నటువంటి ఇక సిచ్యువేషన్స్లో తమ పొరుగు వారిని కాదు కదా, తమ సొంత ఇంటి వారినే ప్రేమించే పరిస్థితులు తగ్గిపోతున్నాయండి. ఇంకా మనం పొరుగు వారి దగ్గరికి వెళ్లకుండానే తమ ఇంట్లోనే సఖ్యత లేదు, బ్రదర్స్ మీద సఖ్యత లేదు, ఆ యొక్క తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సఖ్యత లేదు, ఆ యొక్క పిల్లలకి ఇంకా ఉన్నటువంటి ఆ యొక్క బంధువులకి సఖ్యత లేదు. ఇలాగా ఒకరి ఎడల ఒకరు ప్రేమ లేకుండా వారికి నచ్చినట్టుగా వారు జీవిస్తున్నారండి. మరి నిజంగా అలా ఉంటే మనం దేవుని ద్వారా ఎలాంటి దీవెనలు మనం పొందుకోలేం, ఎలాంటి ఆ యొక్క ఆశీర్వాదం మనం పొందుకోలేమండి. అలా కాకుండా ఎప్పుడైతే మనం ఒకరి ఎడల ఒకరు మనం ప్రేమ కలిగి ఉండి, దాంతోపాటు ఎప్పుడైతే మనం బీదలకి మనం సహాయం చేయగలుగుతామో, మరి ఇబ్బందుల్లో కష్టంలో ఉన్నటువంటి వ్యక్తులకు మనం సహాయం చేయగలుగుతామో, దాన్ని చూసేటువంటి ప్రభు తప్పక మనకి సహాయం చేస్తాడు. తగిన సమయంలో ఆయన స్పందించి మన మీదకి రావాల్సినటువంటి ఆ యొక్క దీవెనలను మన మీదకి నిండుగా పంపిస్తాడండి. హల్లెలూయా. మరి నాలుగవదిగా మనం చూసినట్లయితే, your iniquities have built barriers between you and your God. అంటే మనం చేసేటువంటి ఆ యొక్క పాపములు, మనం చేస్తున్నటువంటి ఆ యొక్క అపరాధములు మనకి దేవునికి మధ్య ఒక బ్యారియర్గా, ఒక గోడగా ఏర్పడుతున్నాయని చెప్పి యెషయా గ్రంథం 59వ అధ్యాయము ఆ యొక్క మొదటి వచనంలో రాయబడిందండి. ఆ మాట మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 59వ అధ్యాయము.
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు,
రక్షింపనెరగునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను, గనుక ఆయన ఆలకింపకున్నాడు.
విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. గనుక ఆయన ఆలకింపకున్నాడు.
చదవబడినటువంటి వాక్య భాగంలో స్పష్టంగా రాయబడింది, రక్షింపనేరకుండినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. కానీ ఒక వ్యక్తి తాను చేస్తున్నటువంటి ఆ యొక్క దోషములు, ఆ యొక్క పాపములను బట్టి దేవునికిని ఆ వ్యక్తికిని మధ్య ఈ పాపం అడ్డుగా వచ్చి, అడ్డు గోడగా వచ్చి ఆ వ్యక్తి మీదకి రావాల్సినటువంటి ఆ యొక్క దీవెన రాకుండా చేస్తుందండి. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి రహస్యంగానో బహిరంగంగానో అది ఏదైనప్పటికీ మనం చేసేటువంటి ప్రతి తప్పు, ప్రతి దోషము, ప్రతి పాపము మనకి దేవునికి మధ్య అడ్డంగా వస్తుంది. మన మీదకి రావాల్సినటువంటి ఆ యొక్క దీవెన, మన మీదకి రావాల్సినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని రానివ్వకుండా చేస్తుందండి. కాబట్టి ఏ పాపము, ఏ దోషము మనకి దేవునికి మధ్య అడ్డంగా వస్తుందో దాన్ని తుడిచివేసి దాన్ని పూర్తిగా తొలగించబడాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. అంత మాత్రమే కాదండి, ఆ పాపాన్ని జయించగలిగేటువంటి ఆత్మశక్తిని కూడా ఇస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నాడండి. కాబట్టి ఎప్పుడైతే మనం మన పాపాన్ని విడిచిపెడతామో, ఎప్పుడైతే దేవుడు అసహించుకునేటువంటి, దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు, క్రియలు మన జీవితంలో ఎప్పుడైతే మనం తొలగిస్తామో అప్పుడు మన మీదకి రావాల్సినటువంటి ఆ యొక్క దీవెనలను తప్పక దేవుడు తీసుకొస్తాడు. మనం ఊహించిన దానికంటే కూడా అద్భుత రీతిలో మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడండి.
ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మరి జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి విన్నటువంటి ఈ యొక్క నాలుగు మాటల్ని మరొక్కసారి మనం విందామండి. మొదటిది, blessings comes through righteousness and blameless life. అంటే ఆ యొక్క నీతి ప్రవర్తన మరియు నిందారహితమైనటువంటి జీవితం ద్వారా మనం దేవుని యొద్ద నుండి ఆ యొక్క దీవెనలను పొందుకోగలుగుతాం. రెండవది, బ్లెస్సింగ్స్ కమ్స్ త్రూ ఒబీడియన్స్. మనం ఎప్పుడైతే దేవుని వాక్కుకు, దేవుని మాటకు విధేయులై మనం జీవించగలుగుతామో అప్పుడు మనం దేవుని యొద్ద నుండి ఆ యొక్క దీవెనలను మనం పొందుకోగలుగుతాం. మూడవదిగా, blessings comes when we help the needy. ఎప్పుడైతే ఆ యొక్క అక్కరలో, ఇబ్బందుల్లో, ఆ యొక్క పేదరికంలో, కష్టంలో ఉన్నటువంటి వ్యక్తికి మనం సహాయం చేస్తామో, ఎప్పుడైతే మనం ఏది ఆశించకుండా వారికి మనం మన పూర్ణ హృదయంతో మనం సహాయం చేస్తామో అప్పుడు తప్పక మనల్ని దేవుడు దీవిస్తాడు. మన మీదకి మనం ఊహించిన దానికంటే కూడా ఎక్కువ దీవెనలను ప్రభు తీసుకొస్తాడండి. మరి ముఖ్యమైనది నాలుగవది, ఎప్పుడైతే మన జీవితంలో ఆ యొక్క పాపాన్ని మనం విడిచిపెడతామో, దేవునికి అయిష్టమైనటువంటి, దేవునికి హేయమైనటువంటి ఆ యొక్క కార్యం మనం ఎప్పుడైతే మనం మన యొక్క జీవితాలను మనం తీసేస్తామో అప్పుడు నిజముగా మనం దేవుని దీవెనలకు పాత్రులుగా జీవించగలుగుతాం. మరి మనం మాత్రమే దీవించబడ్డం కాదు, మనము అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటామని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడండి. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా తెలుపబడినటువంటి ఈ మాటలను మన హృదయం, మన పలక మీద మనం రాసుకుందాం. మరి ఏది దేవునికి హేయకరమైంది? మరి నిజంగా నా జీవితంలో నేను చేస్తున్నటువంటి ఆ యొక్క తప్పు, ఆ యొక్క పొరపాటు, ఆ యొక్క దోషం, ఆ యొక్క పాపం నాకు దేవునికి మధ్య వస్తుందా అని చెప్పి మనం దేవుని ప్రార్థన చేద్దాం. ప్రార్థనాపూర్వకంగా మనం దేవుని అడుగుదాం. దేవునికి ఇష్టలుగా మనం జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభువ, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి నాయన. మరి మీ ద్వారా మరి దీవెన పొందుటకు, ఆశీర్వాదాన్ని పొందుటకు తండ్రి, మరి ఏమేమి మేము చేయాలో వాటన్నిటినీ మీరు మాకు తెలియజేస్తారు నాయన. అట్టి రీతిగా మేము జీవించుటకును, అట్టి రీతిగా ప్రభువా మీ కొరకు నమ్మకమైన సాక్షిగా మా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళుటకును నాయన మీరే మాకు సహాయం అందించవలసిందిగా, మీరే మహిమ పొందవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.